హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మంగళ గౌరి వత్తిని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా మనము పత్తిని తీసుకొని పోగు పోసుకోవాలి. పోగు పోసుకున్న దారాన్ని అట్టాకి ఫార్టీ వన్ రౌండ్స్ వేసుకోవాలండి. తర్వాత మధ్యగా కట్ చేసి మనము నైన్ పీసెస్గా తీసుకోవాలండి. సుమారుగా టూ టూ ఇంచెస్ ఉండేలాగా చూసుకోవాలి. తర్వాత వీడియోలో చూపించిన విధంగా ఇలా నలుచుకోవాలండి. నలుచుకున్న తర్వాత పురిలాగా తిప్పుకోవాలి. మనము పుస్తల తాడుకి పసుపు తాడు కట్టుకుంటాం కదండి, అది ఎలా ఉంటుందో మీకు అందరికీ ఐడియా ఉంటుంది కదా, పురిలాగా ఉంటుంది కదా, అలాగా చేసుకోవాలి. మీరైతే వీడియోని చూడండి, అర్థమవుతుంది. కార్తీక మాసం అయిపోవడానికి వస్తుంది కదండి, శివాలయానికి వెళ్తే గనక అక్కడ అమ్మవారి ముందు వెలిగించుకోవచ్చు, లేదు అంటే ఇంట్లో మనము పటం ముందు కూడా వెలిగించుకోవచ్చు. ఇలాగా తొమ్మిది పెటల్స్ని కూడా చేసుకోవాలి. మనకి ఇక్కడ నలభై ఒక్క పోగులు తొమ్మిది భాగాలు కదండి. నలభై ఒకటి ఇంటూ తొమ్మిది అంటే మనకి మూడు వందల అరవై తొమ్మిది ఒత్తులు వస్తాయి. అంటే మనము మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించినట్లు అవుతుంది. ఒకవేళ ఇంత చేసుకోలేకపోతే వన్ not eight ఒత్తి కూడా చేసుకోవచ్చండి. ప్రీవియస్ వీడియోస్లో ఉంది. అదేంటంటే ఇరవై రెండు పోగులు ఐదు భాగాలన్నమాట. సేమ్ ఇదే విధంగా చేసుకోవాలి. ఈ ఒత్తిని కార్తీక మాసంలో ఎప్పుడైనా వెలిగించుకోవచ్చు. అంతేకాకుండా నార్మల్గా ఎప్పుడైనా మంగళవారాలలో కూడా వెలిగించుకోవచ్చు. ఈ ఒత్తిని మనము పసుపుతో కూడా చేసుకోవచ్చండి. కొంచెం పసుపు తీసుకొని అందులో రోజ్ వాటర్ వేసి ఫింగర్స్కి అంటించుకుంటూ మనము పోగు తీసుకోవాలన్నమాట. అలా తీసుకుంటే మనకి పసుపు ఒత్తిగా తయారవుతుంది. చూసారు కదా, ఈ విధంగా అన్నీ చేసుకోవాలి. ఈ తొమ్మిది కలిపి ఒక బంచ్గా అంటే ఒక ఫ్లవర్ వచ్చేలాగా పట్టుకోవాలండి. పైన కొంచెం అంటే పురి అనేది ఊడుతున్నట్లుగా అనిపిస్తే కొంచెం పత్తిని యాడ్ చేసి ప్రెస్ చేస్తే పురి అనేది ఊడకుండా ఉంటుందండి. చూసారు కదా, ఈ విధంగా అన్నీ చేసుకోవాలి. ఈ ఒత్తిని శ్రావణ మాసంలో శ్రావణ మంగళ గౌరి పూజ చేసుకుంటూ ఉంటారు కదండి, అప్పుడు వెలిగించుకోవచ్చు. అంతేకాకుండా నార్మల్గా సోమవారాలు శివాలయానికి వెళ్ళే అలవాటు కొంతమందికి ఉండొచ్చు. అప్పుడు కూడా మనము అమ్మవారి ముందు ఈ ఒత్తినైతే వెలిగించుకోవచ్చండి. ఇంకా అయిపోయింది ఫ్రెండ్స్ మంగళ గౌరి ఒత్తి. తొమ్మిది పెటల్స్ని కూడా అన్నీ ఈవెన్గా వచ్చేలాగా నీట్గా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకొని అన్ని ఒత్తులు కలిసేలాగా పట్టుకొని ప్రెస్ చేసుకోవాలి. పైన కొంచెం పత్తిని యాడ్ చేసి ఒత్తి నీట్గా వచ్చేలాగా చూసుకోవాలి. ఇంకా అంతే అండి. ఇవన్నీ కూడా పెటల్స్ని సెర్చ్ చేసుకోవాలి.
ఒకవేళ ఈ ఒత్తిని చేసుకోలేకపోతే వన్ నాట్ ఎయిట్ ఒత్తినైనా చేసి వెలిగించుకోవచ్చు. ఇరవై రెండు పోగులు ఐదు భాగాలండి, మనకి వన్ టెన్ వస్తాయి, అంటే వన్ నాట్ ఎయిట్ కింద లెక్క అనమాట. అలాగైనా చేసి ఈ కార్తీక మాసం వెళ్ళేలోపు అమ్మవారి ముందు వెలిగించుకోవడానికి ట్రై చేయండి.